హ్మ్.
చాలా అయిపోయింది. నూట ఎనిమిది మందిలు నూట ఎనిమిది మంది పంతులతో ద్వారం దాటారు స్వామి.
మీరు చెప్తుంటే మేము కూడా చూసినట్టు. ఆ!
ఓహ్!
వైకుంఠ ద్వారానికి వెళ్ళారు. నూట ఎనిమిది మంది పంతులు అంటే చూడండి,
హ్మ్.
ఆ!
హ్మ్.
వేద మంత్రాలు, పండితులు, మరి అసలు ఆశ్చర్యం అయిపోయింది. అంతమంది తొమ్మిది మంది మాత్రమే ఆడవాళ్ళు.
హ్మ్.
హ్మ్.
వాళ్ళు అర్చకులు, మెయిన్ అర్చకులు భార్యలతో ఆ స్వామిని వైకుంఠానికి పంపించాలంట. ఒక్కరు పంపిస్తే అదో పంపించి వెళ్ళరంట స్వామి.
హ్మ్.
ఆ!
హ్మ్.
ఉత్తర ద్వారంతో స్వామి ఈ పదకొండు మంది లేడీస్, తొమ్మిది మంది లేడీస్, అందులో నేను ఒక్కరిదాన్ని లేడీ, మిగతా అందరూ నూట యాభై మంది మగవాళ్ళు.
ఓహ్!
హ్మ్.
భగవంతుడి దయ వల్ల ఏంటంటే నా ఆజ్ఞ ఏంటంటే అంతరాలయంలో భోజనం పెట్టారు.
ఆ!
అబ్బబ్బబ్బా! అది కూడా దొరికింది మీకు ఆ ప్రసాదం కూడా.
అబ్బబ్బబ్బా! ఆ!
అంతరాలయంలో స్వామివారికి పెట్టిన సంవత్సరం నైవేద్యము, సంవత్సరం పెడతారంటే సంవత్సరం నైవేద్యం పెద్ద పెద్ద అండాలతో పెట్టారు స్వామికి.
హ్మ్. హ్మ్.
నైవేద్యాలు పెట్టి స్వామికి గారెలు, వడలు, చక్కీలు, తర్వాత ఏంటంటారండి స్వామి కొమ్ము శనగలు, లడ్డూలు, అన్ని స్వామి ఆయనకి ఇష్టమైన ప్రీతైన వంటలు.
హ్మ్. ఆ!
అదే మనం అమ్మవారి గోదాదేవికి ఇష్టమైనది ఉంది కదండి, దాన్ని ఏమంటారు, కదంబరివి ఇదో
హ్మ్.
ఆ!
పొంగలేమో కుడారు,
కూడారం.
కూడా.
అది కూడా పెట్టి అన్నీ పెట్టారు స్వామికి.
హ్మ్.
అమ్మ మరి గోదాదేవితోనే కదండి అమ్మ వైకుంఠానికి
ఆ!
హ్మ్.
వెళ్ళిపోతారు స్వామి. అంతా అయిన తర్వాత రండి భోజనం చేయాలని పంతులు గారు మెయిన్ అర్చకులే వచ్చి ఆకేశారు.
హ్మ్.
అబ్బబ్బా!
ఆకేసి బ్రాహ్మణ భోజనం తినాలంటే ధన్యం.
ధన్యం. అవును. బ్రాహ్మణ చేతిలో తింటమే.
అప్పుడు అనుకున్నాను నా కర్మ ఎక్కడిదో ఉన్నదంతా పోయింది స్వామి, ఎంత ఇంకా నేను ఇంకేదో కార్యక్రమానికి ముందుకు వెళ్తున్నాను స్వామి అనుకున్నాను.
చాలు జన్మదింకా.
భోజనం చేశాను, వచ్చాను. స్వా పంతులు గారు ఆకును మడిచి ఎటు పక్క మడచాలో కూడా చెప్పారు.
హ్మ్.
స్వామితో ఉండాలి అనుకుంటే అటుపక్క మడాలి, నువ్వు స్వామితో ఇంతటితో ఆపేస్తానంటే ఇటుపక్క మడాలి అని చెప్పారు. నేను ఎప్పుడు కూడా స్వామితోనే ఉంటాను స్వామి అని అటుపక్క మడిచి అటుపక్క పక్కన పెట్టేస్తాను. నీ జన్మ తరించింది హరిలక్ష్మి, ఇంకా స్వామి నిన్ను ఎంచేసుకున్నాడు అని చెప్పి లిస్ట్ ఇచ్చారు. ఈ కార్యక్రమాలన్నీ ఇది నువ్వే హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి, ఇక్కడి నుంచి సింహాచలం దేవస్థానం కూడా నువ్వే లీడర్ అవుతావు అని చెప్పారు.
హ్మ్. అబ్బా!
హ్మ్.
మనకి ఈ ఆజ్ఞ ఏంటంటే ఇదంతా కూడా స్వామి ఆజ్ఞ.
అవును.
ఇది నేను ఓన్గా ఫ్రీ సర్వీస్ చేయిస్తానమ్మా. ఒక కోలాటం వచ్చిందంటే పదివేలు అడుగుతారు,
హ్మ్.
అవును.
హ్మ్.
లేదనుకో రెండు వేలు అడుగుతారు, మూడు వేలు అడుగుతారు.
ఎంతో కొంత ఇవ్వాలి.
ఇవ్వాలి, ఇవ్వకపోతే రారు.
హ్మ్. రారు.
అవును.
దేవస్థానానికి ఆఫీసులో కూడా చెప్పాను, మీరెవ్వరు దేవస్థానం డబ్బులు ఇచ్చారు అని అనుకుంటే మాత్రం నేను తీసుకురాలేను. దేవస్థానం వాళ్ళు డబ్బులు ఇవ్వలేదు అనుకుంటే వాళ్ళందరినీ ఈ దేవస్థానమే కాదు ఏ దేవస్థానంలో కోలాట బ్యాచ్ వాళ్ళకి డబ్బులు ఇవ్వకండి అన్న.
హ్మ్.
ఇస్తే ఏమంటుందంటే వాళ్ళు అమ్ముబడిపోతున్నారు. వాళ్ళకి తెలియని పాపం ఏంటంటే తెలుసమ్మా, వాళ్ళు కోలాటం నేర్చుకున్నందుకు స్వామివారికి అంకితం అవ్వాలి.
అదే.
వాళ్ళు ఏం చేస్తున్నారంటే వీళ్ళు కోలాటం నేర్చుకొని కర్మ
డబ్బులు తీసుకుంటున్నారు. హ్మ్.
హ్మ్.
బాధ్యతలు అవుతున్నారు,
హ్మ్.
హ్మ్.
కర్మకి వీళ్ళు బాధ్యతలు అవుతున్నారు.
అవును.
సరదాగెళ్ళేస్తే బావుండు.
దానికి ఏంటంటే నాకు తెలిసినంత వరకు చెప్తున్నాను, కర్మానికి దగ్గర అవ్వకండి. ఇది కర్మ నీ పిల్లల వరకు చుట్టేస్తుంది, దాన్ని ఎత్తుక్కొని మనం వెళ్ళిపోతున్నాం.
హ్మ్.
సేవ సేవ కింద చేయాలి కోలాటం.
ఇది సేవ పరిపూర్ణంగా చేసామనుకో, కోలాటం అనేది ఏంటంటే స్వామివారిని ఆనందపరచటమే.
అవును.
అవును.
ఆనందపరచడం.
మన ఇంట్లో కష్టాలు ఉన్నా స్వామిని ఆనందపరిస్తే మన కష్టాలు నిమిషంలో తీసేస్తారు.
హ్మ్. హ్మ్.
తీసేస్తారు.
అది.
ఆ దాన్ని ఎత్తుక్కొని వెళ్ళాలే తప్ప ఇది వ్యాపారంగా చూసారంటే, నిన్న ఒక ఆవిడ హరిలక్ష్మి ఇలాగా గురువుగారే చెప్పారు, పలానా దగ్గర కోలాటం పెట్టమ్మా అన్నారు. పెడితే వాళ్ళకి ట్రావెలింగ్ ఛార్జ్ ఫోన్ వచ్చేసి వాళ్ళు చేస్తారు. అందులో ఒక ఆవిడ నాకు తెలియకుండా వెళ్ళి మూడు వేలు అడిగింది ఎక్స్ట్రా.
అబ్బా!
నేను చెప్పిన డేట్ కంటే ఆ గురువు గారు సింహాచలం దేవస్థానం వాళ్ళది గ్రామదేవత అంట ఆవిడ.
హ్మ్. హ్మ్.
ఆయన పెట్టమన్నారు. ఆయనే అమౌంట్ వీళ్ళు అమౌంట్కే వస్తారు గురువు గారు, దేవస్థానాలకైతే నేను ఫ్రీగా తీసుకొస్తాను, ఈ చిన్న చిన్న తీర్థాలు అయిన దానికి నాకు సంబంధం లేదు, నాకు అసలు వాళ్ళు తెలియ తెలియదు వాళ్ళు ఎవరైనా అంటే. ఆ అమ్మాయి ఏం చేస్తుంది, నా దగ్గర నేను ఫ్రీ సర్వీస్కి వెళ్ళిపోతున్నాను మేడం, మీరు చెప్పారు కాబట్టి ఫ్రీగా వెళ్ళిపోతున్నాను అని చెప్పి వాళ్ళకి ఆర్డర్ వేసిందంట, నాకు డెక్క కొనాలి, కర్రలు కొనాలి, స్టిక్స్ కొనాలని.
హ్మ్. హ్మ్.
ఆ!
<giggles>
ఏమైందమ్మా, నాకు వెంటనే ఫోన్ చేశారు. చేసి మీకు పెట్టుంటాను స్టేటస్లో చేశారు, అగ్గితో చేశారు కోలాటాలు, అమ్మవారికి అగ్గితో చేయించానమ్మా, అగ్గితో చేయించాను కోలాటం చేయించి నేను భయ నేను నేను ఇంట్లోనే ఉన్నాను, వాళ్ళు చేస్తారమ్మా.
ఆ! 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 అగ్గితో చేశారు. అవునవును. చాలా బా చేశారు అగ్గితోని. ఎక్సలెంట్ చేశారు.
ఆవిడ ఏం చేసింది, లంచం అడిగింది దేవుని అమ్మవారిని లంచం.
హ్మ్. అబ్బా! హ్మ్.
అమ్మవారి సంగతి తెలియదమ్మా, స్వామి అయినా చిన్నది, స్వామి తప్పు అయిపోయిందంటే క్షమిస్తాడు తండ్రి,
హ్మ్. హ్మ్. సమ ఆ!
అవును.
హ్మ్.
తల్లికి క్షమించే శక్తి ఉండదు, ఎందుకంటే కోపం ఎక్కువ అమ్మకి.
హ్మ్. హ్మ్.
అంటే నేర్చుకుంది అమ్మవారి కోసం, భగవంతుడి కోసం.
అవును.
ఇంక ఈ లాస్ట్ ఆవిడేం చేసింది, వాళ్ళ అమ్మాయికి ఏం చేసింది, ఉదయం లేచి అడిగాను, ఏం చేసావు, తప్పు కదమ్మా, కర్మానికి ఎందుకు నువ్వు దగ్గర అవుతున్నావు, ఇద్దరు పిల్లలు, ఒక ఇద్దరు పాపలు, ఒక బాబు అంటున్నావు, ఆడపిల్లలు మగపిల్లడు ఎలాగైనా పర్వాలేదు భగవంతుడి దయవల్ల, ఆడపిల్లలు పెళ్లి చేయాలంటే అమ్మవారు స్వామి చేయలేనిదే మనం బ్రతకలేము కదా, ఒకసారి కుదరలేకపోవా ఇంకెక్కడికి వెళ్ళి నువ్వు డబ్బులు దండుకో, స్వామిల దగ్గర ఎందుకు దండుతున్నావు, తప్పు కదా, వాళ్ళే డొనేషన్ వేసుకొని స్వా అమ్మవార్లకి పూజలు చేస్తున్నారు, నువ్వేంటి ఇలా చేస్తావని నేను చెప్పేసి వచ్చేస్తాను.
హ్మ్. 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 హ్మ్.
వెంటనే అమ్మ తిరిగేసి ఇంత కుండల కింద పెట్టేసింది ఆ పాపకి, ఇద్దరు పిల్లలకి.
అబ్బా! అబ్బా!
హ్మ్.
ఉదయం లేసి ఫోను, వరలక్ష్మి వరలక్ష్మి గారు కర్మానికి ఎంత దగ్గర అయిపోయినా నేను అన్నారు.
హ్మ్.
కర్మానికి మనం బాధ్యతలు అవ్వకూడదమ్మా, కర్మం దేవుడికి పాదాలకు అప్పచెప్పటమే. స్వామి నాకు తెలుసో తెలియక తప్పు చేస్తున్నాను, నన్ను క్షమించి నీ పాదాలకు అందించేసుకోనని చెప్పాలే తప్ప
హ్మ్.
హ్మ్.
ఇలా చేస్తే దైవానికి దగ్గర అవ్వు.
హ్మ్.
ఈరోజు నేను ఇంత దగ్గర అవ్వటం వల్ల స్వామివారి ప్రసాదం అందిందని నేను ఎంత పొంగిపోతున్నాను.
అవును.
అవును.
అయ్యా స్వామి ఎన్ని సంవత్సరాల
అసలు మీరు చెప్తే మేము కూడా అక్కడే ఉండి నేను ఆహ్, ఎళ్ళిపోయాను. మీ ప్లేస్‌లో నేనున్నట్టు ఊహించుకున్నాను.
మీకు పెడతాను చూడండి, చిన్న రథం, ఎంతే రథం ఉంటుందండి.
ఆ! ఆహా!
స్వామి బంగారు రథం, బంగారం అప్పన్న స్వామి ఇంతే ఉంటారు, ఇంతే ఉంటారు.
హ్మ్.
మీకు క్లియర్గా చూడండి, దగ్గర పెట్టుకొని మీకు పెడతాను. అది ఇంతే ఉన్నారు. అతను స్వ వైకుంఠానికి వెళ్తారంటే ఎవరైనా నమ్ముతారా?
హ్మ్.
అసలు చూస్తుంటే నాకు చెమటలు పట్టాయండి. ఆ ఒక్క నిమిషంలో స్వర్గంలో ఉన్నట్టు, వైకుంఠంలో ఉన్నట్టు ఊహించుకున్నా.
హ్మ్.
అంత వేద మంత్రాలు అసలు మనమేనా అనుకున్నాను. అంత పుణ్యానికి వెళ్ళాలంటే ఎంత ఎంత చేస్తే కానీ రాదమ్మా.
హ్మ్. అవును. రాదు.
నేను ఇప్పటికే ముప్పై ఐదు, నాది ముప్పై ఐదు సంవత్సరాల నుంచి సేవ.
హ్మ్.
ఈరోజు స్వామివారి భోజనం ఇంత తిన్నాను అనుకుంటే అది స్వామి ఎక్కడ తీసుకెళ్ళిపోతారో మనకు తెలియదు.
ఉన్నంత వరకు మనం కట్టుకోవచ్చు. పట్టు చీర పెద్ద పదివేల రూపాయల చీర కట్టుకోవచ్చు బీరువాలో పెట్టుకోవటానికి.
అవును.
నువ్వు రెండు వందల రూపాయల చీర కట్టుకుంటే మనస్తృప్తిగా రోజుకి మనం వంట చేసిన తృప్తిగా అనుభవిస్తాం.
చేసింది. అవును.
ఇరవై వేల రూపాయల చీర కట్టుకుంటే దాన్ని పట్టుకొని మనం తిరగాలి,
అవును.
కట్టుకోలేము, మనసు అంగీకరించదు.
కట్టుకోలేం, మనసు అంగీకరించదు. దాని బ్లౌజ్ చిరిగిపోయినా బాధే, అది పీకిపోయినా బాధే, దాని బాధ ఎవడు పడతాడు.
అవును.
హ్మ్.
అందుకోసమే భగవంతుడు ఏం చెప్తాడు, నువ్వు ఉన్న దాంట్లో సర్దుకోవే, ఎక్కువగా సర్దుకుంటే నువ్వు దానికి దానికి నువ్వు కాపలా అవ్వాలి, బాధ్యత నువ్వే ఇవ్వాలి అని అంటారు.
హ్మ్.
దానికి ఏంటంటే మనకి ఎంతవరకు ఉంటే అంతవరకు అనుభవించాలమ్మా. ఈ ప్రసాదాన్ని మాత్రం అందరూ అందుకోవాలని అనుకుంటున్నాను. అందులోకి ఎవరు బాధ్యతలో ఎవరు ఎంతవరకు, రేపు వాహనం మారుతుంది స్వామివారి సూర్య ఎవ్వరూ రానన్నారు, కానీ నేను ఎంత ఇరవై బ్యాచ్లు రెడీ చేస్తాను.
హ్మ్. హ్మ్.
పలకడం కూడా పలుకుతారు కదమ్మా, పలకాలి అనుకుంటే ఇప్పుడు మీరు ఏంటి మేడం మీరు రండి జ్యోతి గారు అనగానే మీరు ఏమన్నారు
అవును. హ్మ్. అవును. హ్మ్. అదే.
ఏమన్నారమ్మా?
వచ్చారండి. బా హెల్ప్ చేశారండి.
వీలైనంత వరకు నేను ప్రయత్నం చేస్తామా, ప్రయత్నము అన్నారంటే తీసుకొచ్చేస్తారు.
హ్మ్.
చూద్దామే అన్నారనుకో మీరు ఇంట్లోనే ఉండిపోతారు.
అవును.
ప్రయత్నం చేస్తున్నాం అంటే స్వామి అనుకుంటారు తీసుకొచ్చేటానికి,
అవును.
అంతే.
అంతే కదమ్మా.
అంతే.
ఇది పూర్వజన్మ సుకృతులు, మనందరం ఫ్రెండ్స్ అయ్యామంటే ఇది బంధుత్వం అనేది స్వామివారు ఇచ్చిన వరం.
సుకృతం. <chuckles> అవునండి. మీ ద్వారా మాకు ఆ స్వామి కృప.
మాకు ఈ అవకాశం ఇచ్చారు మీరు.
అదే స్వామి.
మేము దానికి చాలా హ్యాపీ రోజును.
మేము రుణపడి ఉన్నామండి మీకు అది.
కంపల్సరిగా మీరందరూ శ్రీచక్రపురము అలా వెళ్ళొచ్చు కదా సరదాగానా.
ఆ! అదే మాకు అవన్నీ ఏం తెలియదండి.
ఓయ్
స్టార్ట్ చేయాలి.
దేవీపురం.
కాశీపట్నం వెళ్ళండి ఫస్ట్.
కాశీపట్నం, అదే కాశీపట్నం వెళ్ళమంటున్నారండి.
వెళ్ళొస్తాం.
ఇంట్లోనే. ఆ!
కాశీపట్నంలో శ్మశానం ఉంటుంది, పక్కన నది ఉంటుంది.
ఆ! అవును.
తిరు మన కాశీ అక్కడ కాశీ ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది.
ఆహా! ఇలాగే అలాగే ఉంటుందండి.
కానీ అతను స్వయంభూ, ఇతను స్వయంభూ.
హుహు. హుహు.
త్వరలో ఉంటాడు కదండీ స్వామి, త్వరలో ఉంటారంటారు ఆయనేనా?
వెళ్దామని అనుకుని వెళ్ళట్లేదు మేము అసలు. ఇక్కడ మరి.
ఆ?
అంది అతడు పంతులు బ్రాహ్మణ్స్ ఉండరు,
అదే మేము ఫోటో తీసుకుని నువ్వు తీసుకుని
ఆ, మనం వెళ్ళి ఓన్గా
మనం
దగ్గర పెట్టండి.
చేసే.
ఓన్గా చేసుకుంటున్నాం ఇది.
అలా ఉండండి.
ఇప్పుడు శ్రీకాకుళం మీరు వెళ్ళలేదమ్మా?
ఇలా వచ్చింది దగ్గర.
శ్రీకాకుళం వెళ్ళలేదా?
శ్రీకాకుళము వెళ్ళాము.
హరిలక్ష్మి గారు ఇక్కడికి వచ్చాను, మీరు సెంటర్లోకి వచ్చి మాట్లాడు.
అరసవిల్లు.
అక్కడికి వెళ్ళలేదా?
ఆ, వెళ్ళాం.
వెయ్యి నూట శివలింగ శ్రీచక్రాలు.
రేపు ఫోటో తీయరండి.
ఆ, అదే శ్రీ
ఆ, వెళ్ళలేదండి ఇంకా.
ఫోటో ఫోటో
దేవీపురం అది కూడా కావాలి.
బాగుంటది.
ఫోటో తీ.
కొంచెం.